మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
ఇక షష్టం కాత్యాయని చ. ఈ కాత్యాయని అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆవిడ అద్భుతమైనటువంటి జగద్ధాత్రి, అంటే అడ్మినిస్ట్రేషన్ పవర్, అలానే కుటుంబానికి సంబంధించినటువంటి ముఖ్యమైన దేవత. ఎంతోమందికి జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని పరిష్కారాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్లకు వివాహం జరగదు, ముఖ్యంగా ఆడవాళ్లకు. అలాంటి వాళ్ళంట ఈ కాత్యాయని అమ్మవారిని ఉపాసించాలి. అలానే కాత్యాయని వ్రతం అని ప్రత్యేకంగా ఒక వ్రతం ఉంది. ఈ కాత్యాయని అమ్మవారిని ఆ రోజు ఎవరైతే నవరాత్రుల్లో కాత్యాయని వ్రతం చేసుకున్నా లేదా కాత్యాయని అమ్మవారిని ఉపాసన చేసుకున్నా కానీ చక్కని ఇష్టకన్య కానీ ఇష్టవరం కానీ, అంటే అమ్మాయి అయితే ఆవిడకు నచ్చినటువంటి వరుడు రావడము, అబ్బాయి అయితే అతనికి నచ్చినటువంటి వధువు రావడము, వాళ్ళిద్దరూ జీవితంలో ఎలాంటి దాంపత్య దోషాలు లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండేలాగా ఈ కాత్యాయని అమ్మవారు అనుగ్రహిస్తారట. అందుకని నవరాత్రుల్లో ఈ కాత్యాయని అమ్మవారిని 6వ రోజున ఉపాసించడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.